మీరు పైనుండి కింద పరదా చేస్తున్నారు కానీ మీ గొంతుకు పరదా ఎందుకు చేయట్లేదు? అసలు తెలుసా ఇస్లాంలో గొంతుకు కూడా పరదా ఉందని అని చెప్పి నాకు కమెంట్స్ చేస్తున్న కోసం ఈ వీడియో. తాత ముత్తాతలు ఏదైతే చెప్పుకుంటా వచ్చారో అదే అనుసరించే కమెంట్ చేశారు. ఎందుకు మీరు వీడియోలు చేస్తున్నారు,
మీరు ఎందుకు తెలుగులో చెప్తున్నారు, చెప్తే ఉర్దూలో చెప్పండి. ఏ తెలుగు మాట్లాడే ముస్లిమ్స్ ముస్లిమ్స్ కాదా? అల్లా సుబ్హాను తఆలా వాళ్ళని పట్టించుకోడా? ఇస్లాంలో తెలుగులో మాట్లాడే ముస్లిమ్స్ ముస్లిమ్స్ కాదు, ఉర్దూ వస్తేనే ముస్లిం. అసలు ఉర్దూ లేదండి బాబు, అరబిక్ అండి మనం మాట్లాడాల్సింది. వాటి గురించి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో నాకు కమెంట్ చేసిన కొన్ని కమెంట్స్ చాలా డిస్టర్బెన్స్ కనిపించినాయి. వాళ్ళ కోసం అసలు క్లియర్ గా ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముస్లిం ఆడవాళ్ల గొంతు బయటకి వినపడొచ్చా వినపడకూడదా విత్ ఖురాన్ అండ్ హదీస్ ప్రూఫ్లతో. ఔరా, అసలు ఔరా అంటే ఏంటి? ఔరా అంటే ఇస్లాములో దాచవలసినది లేదా కప్పవలసిన భాగం. పురుషుడు నాభి నుండి మోకాళ్ల వరకు ఔరా, స్త్రీ సాధారణంగా ముఖం చేతులు తప్ప మిగతా శరీరం ఔరా. నాన్ మెహరం మగవారికి ముందు. ఇప్పుడు ప్రశ్న, స్త్రీ స్వరం కూడా ఔరాలో వస్తుందా? ఖురాన్లో ఏం చెప్పారో తెలుసుకుందాం. ఖురానులో ఎక్కడ స్త్రీ స్వరాన్ని ఔరా అని చెప్పలేదు, కానీ మాటల తీరు గురించి సూచించారు. మృదువుగా అనగా సొగసుగా మాట్లాడవద్దు, హృదయంలో వ్యాధి ఉన్నప్పుడు ఆకర్షింపబడకుండా ఉండటానికి సరిగ్గా మాట్లాడండి అనగా మర్యాదగా మాట్లాడండి. సూరా అల్ అదాబ్ 33:32. అర్థం తెలుసుకుందాం. స్త్రీ మాట్లాడవచ్చు, కానీ సొగసుగా, ఆకర్షణీయంగా లేదా రసపూరితంగా మాట్లాడకూడదు. కాబట్టి స్వరం అనగా వాయిస్ స్వతహాగా ఔరా కాదు, కానీ దానిని ఉపయోగించే విధానం పాపం అయ్యే అవకాశం ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో స్త్రీలు ప్రత్యేకంగా మాట్లాడేవారు. స్త్రీలు ప్రవక్తతో ప్రశ్నలు అడిగేవారు. ఉమ్మె సల్మా, ఆయిషా రదియల్లాహు అన్హా గారు, అస్మా బింత్ అబూబకర్ మొదలైన వారు హదీసులు చెప్పారు. పురుష విద్యార్థులు వాటిని విన్నారు. ప్రవక్త భార్యలు ఉమ్మహత్ అల్ మూమిన్ పర్దా వెనుక మాట్లాడేవారు, కానీ వారి స్వరం వినబడేది. చాప్టర్ 33:53 రిఫరెన్స్. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలోనే స్త్రీ స్వరం ప్రజల ముందు వినబడేది, అది ఔరాగా పరిగణించబడలేదు. ఉల్మాలు అనగా పండితులు హన్ఫీ, మాలికి, షాఫీ, హన్బలి ఈ నలుగురు కూడా స్వరం ఔరా కాదు, కానీ సొగసుతో మాట్లాడడం హరాం. కాబట్టి వీళ్ళ తీర్పు వచ్చి స్త్రీలు సాధారణంగా మాట్లాడవచ్చు, కానీ ఆకర్షణీయంగా ప్రలోభపరిచే రీతిలో మాట్లాడకూడదు.
స్త్రీలు ప్రవక్తకు బైత్ అనగా ప్రతిజ్ఞ చేశారు మాటలతో. ఆయిషా రదియల్లాహు అన్హా గారు 2000కి పైగా హదీస్లను చెప్పారు. వాటిని పురుషులు కూడా విన్నారు. స్త్రీలు ఖురాన్, ఫికా నేర్పవచ్చు. దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు స్త్రీ స్వరం ప్రజా జీవితంలో వినబడేది మరియు అది ఔరా కాదు.
స్త్రీ మర్యాదగా మరియు అవసరమైతే మాట్లాడవచ్చు, నేర్పవచ్చు. నిషిద్ధమైనది ఏమిటంటే సొగసుగా, రసపూర్వకంగా, ఆకర్షణీయంగా మాట్లాడటం.